హలో అండి. Hi. Good evening. Welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో, నేను బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. పిల్లలకి స్కూల్ ఓపెన్ చేసే టైం కూడా అవుతుంది కదండీ! సెలవులు ఎంత ఫాస్ట్‌గా అయిపోయాయిరా బాబు అన్నట్టు అనిపించిందండి నాకైతే. చాలా ఫాస్ట్‌గా టూ మంత్స్ అయితే గడిచిపోయాయి చాలా వరకు. సో, మార్చ్ ఎండ్ వరకు గగన్‌కి స్కూల్ ఉందండి. ఏప్రిల్ నుంచి హాలిడేస్ అయితే ఇచ్చారు. April, May already two months అయితే సమ్మర్ హాలిడేస్ అయితే అయిపోయాయి. ఇప్పుడు జూన్ అయితే వచ్చేసిందండి. ఇంకా జూన్ ఓపెన్ చేయడానికి టెన్ డేస్ అలా ఉంది కదా! ఇప్పుడు ఏంది అంటే ఎక్కువగా ఆహ్, ఎండలు కొంచెం ఎక్కువగానే ఉన్నాయి గదా! ఎండలు ఇంకా తగ్గలేదు గదా! వర్షాలు పడలేదు గదా! సో, ఇంకా హైదరాబాద్‌లో అయితే వర్షాలైతే స్టార్ట్ అవ్వలేదండి. సో, కొంచెం టైం పడుతుందనమాట వర్షాలు అవి ఇవి స్టార్ట్ అవ్వడానికి. నిన్న సంతకైతే వెళ్ళామండి. గగన్, నేను, యోమిక ముగ్గురం కలిసి వెళ్ళామనమాట. సంతలో తీసుకొచ్చుకున్నాము గోంగూర, అలానే మ్యాంగోస్. పిల్లలిద్దరూ మ్యాంగోస్ బాగా తింటారు. కొత్తిమీర బాగా రేటు పెరిగిపోయిందండి. నా చేతిలో ఉన్న కొత్తిమీర ట్వంటీ రూపీస్ అంట. ఈ గోంగూర కూడా ట్వంటీ రూపీస్ అంట. మా ఊర్లో అయితే పల్లెటూరులో రెండు కట్టలు వస్తాయండి ఇరవై రూపాయలకి. అయ్యి పెద్ద పెద్ద కట్టలు వస్తాయన్నమాట. బాగా ఇస్తారు. చాలా ఫ్రెష్గా ఉంటాయి. రోజు పొద్దున పూట కొలేస్తారనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి పుదీనా. ఇది వచ్చేసి టెన్ రూపీస్. ఒక రెండు కట్టలు వచ్చి టెన్ రూపీస్. ఇది కొంచెం పర్లేదు కానీ కొత్తిమీర మాత్రం చాలా ఎక్కువ రేటు ఉందండి. సో, అట్లానే నేను తీసుకొచ్చాను. వంకాయలు తీసుకొచ్చాను, కొన్ని దొండకాయలు తీసుకొచ్చాను. ఆహ్, ఈ బెండకాయలు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. బాగున్నాయి. ఆహ్, అంటే హండ్రెడ్ రూపీస్ అంటే ముప్పై రూపాయలు అనమాట కిలో. నేను ఒక కిలో తీసుకొచ్చాను. సో, కొన్ని కొన్ని రేట్లు తక్కువ ఉన్నాయి కానీ కొన్ని కొన్ని అయితే రేట్లు బాగా ఎక్కువ ఉన్నాయండి. బట్ నాకు market కి వెళ్ళడం అంటే మంచి సరదా అనమాట. బాగా వెళ్ళి అన్నీ కొనుక్కొచ్చుకోవడానికే చూస్తూ ఉంటానండి. సో, ఇదిగోండి. ఇవి ఇంకొచ్చేసి నిమ్మకాయలు. నిమ్మకాయలు చిన్న చిన్నగా ఉన్నాయండి. కానీ వాటిలో జ్యూస్ మాత్రం చాలా బాగుంది. అతను ఒక కాయ కట్ చేసి మరీ నాకు ఒత్తి చూపించాడండి. చాలా బాగుంటుందండి. ఇవి చిన్నగా ఉంటాయి కాకపోతే బాగుంటాయని చెప్పి ఒక ఇరవై రూపాయలకి తీసుకొచ్చానమాట. అమ్మున్నా కూడా ఇలానే తీసుకొస్తా ఉంటది. సో, మెయిన్లీ నేను market కి వెళ్ళేది దేనికి అంటే ఫిష్ ఉంటుందండి. మనకి ఫ్రెష్గా దొరుకుతాయి ఫిషెస్. సో, అవి తెచ్చుకోవడానికి వెళ్తాను అనమాట. అంతే, అంతకు మించి అయితే ఏం లేదు. జస్ట్ ఏదో ఆహ్, ఒక సరదా. ఇంక ఇక్కడ వచ్చేసి ఫిష్ అని చెప్పాను కదా, ఫిష్ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి రవ్వలు అని అంటారండి. నేను యాక్చువల్గా ప్రతిరోజు కూడా బొచ్చెలు తీసుకొస్తాను. ప్రతిరోజు అంటే market కి వెళ్ళినప్పుడు, అంటే సాటర్డే ఎప్పుడన్నా వెళ్తాం కదా, లేకపోతే ఇంకా బయటకి ఎక్కడికైనా వెళ్ళి తెచ్చుకుంటాం కదా. సో, అక్కడ మాత్రం నేనైతే బొచ్చెలే తీసుకొస్తానండి. ఈరోజు ఏంటి అంటే బొచ్చెలు లేవన్నమాట, అందుకే రవ్వలు తీసుకొచ్చాను.
రవ్వలు కూడా బానే ఉంటాయండి. అంటే సేమ్ లైక్ బొచ్చల్లానే అనిపిస్తాయన్నమాట. కానీ చేపలు ఎప్పుడైనా గానీ నేను మీకొకటి చెప్తాను. బా అంట్లు కూడా చూడండి ఎన్నున్నాయో, అంట్లు కూడా కడుక్కోవాలండి. ఈ కూరంతా పొయ్యి మీద ఏసిన తర్వాత, ఎందుకంటే ఫుల్ ఆకలేస్తుంది. ఆకలి పిల్లలకి కూడా ఆకలేస్తుంది. సంత నుంచి వచ్చేసరికి లెవెన్ ఆహ్, ఎయిట్ ఓ క్లాక్ అయిపోయిందండి. సో, అందుకే మీకు నేను నా వీడియో కూడా నేను చాలా లేట్‌గా పెట్టాను. ఇదిగోండి అంతా మంచిగా కడుక్కున్నాను. సో, ముందు పిల్లలకి రెడీ చేసి పెట్టేద్దాంలే, ఇంకా ఆ తర్వాత అన్ని పనులు చేసుకుందాం అనే దాంట్లో ఉన్నాననమాట. అందుకే ఇంక ఇక్కడొచ్చేసి అన్నీ ఏస్తున్నాం. ఉప్పేస్తున్నానండి. సో, ఈరోజు మీకొచ్చేసి ఒక విషయం చెప్తాను చూడండి. మీకిది చాలా బాగా అర్థమవుతుంది. సో, లేడీస్‌కి ఎంత సహనం ఉందనేది ఈ వీడియోతో మీకు అర్థమవుతుంది. నేను దీంట్లో వేసే ఇంగ్రీడియెంట్స్ అన్నీ కూడా చూసుకోండి, గుర్తుపెట్టుకోండి. పసుపు, ఉప్పు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, సో, కారం. ఇంతే అండి. ఇంతకు మించి నేను ఇంకేం వెయ్యను దీంట్లో. మీరు ఇలానే ఫిష్ ఫ్రైకి చేసుకోవచ్చు. ఇది ఫిష్ ఫ్రైకి బావుంటుంది. అలానే మిగిలిన ముక్కలు మీరు కర్రీ కూడా చేసుకోవచ్చు. ఈరోజు నేను రెండు చేస్తున్నానండి. Fish fry చేసుకున్నా, కర్రీ కూడా చేస్తున్నా. సో, Fish fry ఏంటి అంటే గగన్ బాగా తింటాడు. So, fish fry. So, వాడి గురించి మాత్రం నాలుగు ముక్కలు వేయిద్దాం అని అనుకుంటున్నా. సో, తింటే యోమిక. యోమిక కంటే గగన్ బాగా తింటాడు. యోమిక చికెన్ తింటది ఫిష్ కంటే బాగా. సో, నెక్స్ట్ ఒక విషయం చెప్తా అన్నాను కదా! సో, ఇదొచ్చేసి గగన్ పుట్టిన తర్వాత జరిగిందండి. యోమిక పుట్టకముందు జరిగిందనమాట. సో, అప్పుడు నేను మా వారు ఆహ్, వేరు కాపురం ఉంటున్నా. మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వేరు కాపురం ఉంటున్నా. సో, వాళ్ళు చెప్పారనమాట. మీరు వెళ్ళి వేరుగా ఉండండి. ఆహ్, మాతో వద్దు అది ఇది అని చెప్పి చెప్పారు. సో, ఇంకా ఎందుకు దగ్గరుంటే గొడవలే గదా! సో, కొంచెం దూరంగా వెళ్ళుందాం అనే ఉద్దేశంతో వేరు కాపురం అయితే ఉన్నామనమాట. సో, ఆ రోజు ఇంకా ఒక కండిషన్ పెట్టారనమాట. ఉంటే మీరన్నా ఉండాలి, లేకపోతే మేమన్నా ఉండాలి అనే ఉద్దేశంతో వాళ్ళు. సో, అట్లాగా వేరు కాపురం పెట్టాము. వేరు కాపురం పెట్టిన తర్వాత ఇంకా ఒకరోజు ఏంటి అంటే వ అమ్మ హ్మ్. బజ్జు. మా వారు ఒకరోజు డ్రింక్ చేశారనమాట. సో, అలా డ్రింక్ చేసినప్పుడు సో, ఎప్పుడన్నా అంటే ఆహ్, తను సిట్యుయేషన్ డిఫరెంట్ అనమాట. తను ఎప్పుడు తాగుతాడో తెలీదు. సో, అలానే ఒకరోజైతే తను ఫుల్‌గా డ్రింక్ చేస్తున్నాడు. సో, ఇలా కాదులే అని చెప్పి పెద్దవాళ్ళతో మాట్లాడదాంలే అనే ఉద్దేశంలో ఇంక నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికెళ్ళానప్పుడు. సో, అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చొని అక్కడ మాట్లాడుతా ఉంటే, బయట ఉంటే మీ అబ్బాయి ఇలా జేస్తున్నాడు. సో, తనెప్పుడు ఇదవుతాడో అర్థం కావట్లేదు. తన మైండ్ అంతగా బాగోట్లేదు. అసలేంటో ఇట్లానే ఉంటున్నాడు, మారట్లేదు అని చెప్పి సో, నేను అడిగాననమాట. సో, అలా అడిగినప్పుడు ఆహ్, నేనిక్కడే ఉంటాను. నేను ఎందుకంటే బయటుంటే తను స- సక్రమంగా ఉండట్లేదు. సరిగ్గా తన వర్క్‌కి తను వెళ్ళట్లేదు. సరిగ్గా ఎలాంటి వర్క్ చెయ్యట్లేదు. నేనిక్కడే ఉంటాను. అవ్వట్లేదు. పిల్లలతో, పిల్లలతో బయట జరగాలంటే కష్టం గదా! అప్పుడు నేను యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేశాను గానీ, మనకేమి ఆహ్, మానిటైజేషన్ అదంతా ఏమి అవ్వలేదండి. జస్ట్ ఏదో స్టార్ట్ చేశాననమాట అంతే. అంతకు మించయితే ఏం లేదు. ఒక పెద్ద ఇదిలాగైతే ఏం లేదు. గగన్ అప్పుడు బాగా చిన్నోడండి. జస్టు ఆహ్, సిక్స్ ఆర్ సెవెన్ మంత్స్ ఉంటాయి గగన్‌కి అంతే. గగన్ చిన్నగా పాకుతున్నాడనమాట. అంతే అంతకు మించి లేదు. సో, అట్లా మాకు హక్కు ఉంటది గదా! అక్కడ ఆ ఇంట్లో. సో, అట్లా నేను వెళ్ళి హక్కుల గురించి పోరాటం స్టార్ట్ చేశాననమాట. అలా స్టార్ట్ చేసినప్పుడు సో, మా ఇంట్లో మా అత్తయ్య, మా మావయ్య, మా మరిది సో, వీళ్ళందరూ గూడా ఉంటారు గదా! ఆహ్, వీళ్ళందరూ గూడా ఉండి ఆహ్, ఇంకొక విషయం ఏంటి అంటే, నేనక్కడే నేనక్కడే ఉంటాను. ఆహ్, నువ్విక్కడి నుంచే నీ పని నువ్వు చేసుకో. బయటుంటే నువ్వు మారట్లేదు. అది ఇది అని జెప్పి అప్పుడు తను ఫుల్లుగా తాగున్నాడు. తను కాన్షియస్‌లో గూడా లేడు. వినిపించుకునే పరిస్థితిలో గూడా లేడనమాట. సో, ఇంకట్లాగా సరే మనం ఇక్కడే ఉందాం. తర్వాత ఇంకొంచెం త- తాగిన దగ్గర నుంచి బయటికొచ్చిన తర్వాత, తర్వాత తను గూడా అన్నాడు. సరే మనం ఇక్కడే ఉందాం అని చెప్పి. సో, అలా అంటే ఇంకప్పుడు ఆహ్, మా ఇంట్లో మా అత్తయ్య వాళ్ళకి నచ్చలేదనమాట మేమక్కడ ఉండడం. సో, మీరెక్కడి నుంచి ఎళ్ళిపోవాలి, ఎక్కడి నుంచి ఎళ్ళిపోవాలి, ఎక్కడి నుంచి ఎళ్ళిపోవాలని నా మీద చాలా ప్రెషర్ పెట్టారండి. మామూలు ప్రెషర్ కాదు. ఆహ్, నేనైతే చాలా సార్లు పోరాడాను. అక్కడే ఉండాలి, అక్కడే ఉండాలి అని చెప్పి. ఎందుకంటే ఇతను కరెక్ట్‌గా ఉండట్లేదు. ఇలాగా ఉంటే ఫ్యామిలీకి ఇబ్బందవుతది గదా! సో, ఆ ఫ్యామిలీ గడవడం కష్టమవుతది కదా! అని చెప్పి నేనక్కడే ఉండాలని చారా- చాలా చాలా పోరాడానండి. ఒక ఇరవై మందో మా అత్తయ్య తరపు వాళ్ళు ఒక ఇరవై మంది. సో, వాళ్ళందరినీ ఆహ్, తీసుకొచ్చి ఎన్ని మాటలనిపించారంటే నన్ను చాలా మాటలనిపించారండి. ఆహ్, అలానే దాంట్లో కొంచెం ఆహ్, అంటే ఆహ్, మా వారికి కూడా తెలీదనమాట. ఎవరితో పడితే వాళ్ళతో ఫ్రెండ్‌షిప్ జేస్తా ఉంటారు. అందరిని నమ్ముతా ఉంటాడనమాట. సో, వాళ్ళందరూ వీళ్ళందరూ ఒకటైపోయి మధ్యలో తనని, నన్ను ఇంకా తన సంగతి పక్కన పెట్టాలనండి. నేను ఎక్కువగా పోరాడాను గదా! నేనిక్కడే ఉంటాను. నేను ఈ ఇంట్లోనే ఉంటాను. నేను వెళ్ళను. మీ అబ్బాయితో నాకు బయట చేయడానికి అవ్వట్లేదు. సో, మీరు ముందు ఏదైతే చెప్పారో ఆ మాటకి కట్టుబడి ఉండండి. సో, సంథింగ్ అట్లా నేను వాళ్ళు పెళ్ళప్పుడు మాటలిస్తారు గదా! ఆ మాటలకి కట్టుబడి ఉండండి. అది ఇది అని చెప్పి నేనట్లా ఆ వేలో పోరాటం స్టార్ట్ జేశానండి. సో, అట్లాగా ఒక ఇరవై మందిని తీసుకొచ్చి ఇంక నా మీదకొదిలేశారండి. ఆ రోజు మీకో విషయం జెప్పినా ఆ రోజు నా మెడలో ఉన్న తాళిబొట్టు కూడా తెంచారనమాట వాళ్ళు. వెళ్ళాలి ఇక్కడ ఉండడానికి వీల్లేదు. బయటికెళ్ళాలి. ఎట్లా ఎళ్ళాలి బయటికి? ఇతను జూస్తేనేమో కరెక్ట్‌గా ఉండట్లేదు.
కరెక్ట్‌గా పని చేయట్లేదు. డ్రింకింగ్. సో, ఎట్లా వెళ్ళి పిల్లాడితో బయట ఎట్లా ఉండాలి? ఎట్లా కాపురం చేయాలి? ఎట్లా ఉండాలి? అని చెప్పి సో, నేను వార్ చేశానండి ఆ రోజు నిజంగా. ఆ రోజు నా ప్లేస్‌లో వేరే అమ్మాయుంటే నిజంగా ఆ ఆ విషయం అమ్మ వాళ్ళకి గూడా తెలీదనమాట. తర్వాత చెప్తే అంటున్నారు, "నువ్వు కాబట్టున్నావు. నీకు పిచ్చయింది. అందరి చేత నువ్వెందుకు మాటలు పడించుకోవాలి?" నా దారం తెంపేశారండి వాళ్ళు. అంటే నన్ను ఆహ్, పక్కకి తోసేస్తే ఆహ్, దారం గూడా పట్టుకున్నారనమాట. పటక్కనది తెగిపోయింది ఆ రోజు. సో, అట్లాగా చాలా మెంటల్ టార్చర్ చేశారండి. నేను ఆ ఇంట్లో ఉండాలని ఎంతో పోరాడాను. మా చాలా చాలా మెంటల్ టార్చర్ చేశారనమాట ఆ రోజు నన్నైతే. వాళ్ళందరూ కలిసి వాళ్ళతో పాటు మా ఇన్‌లాస్, మా ఇన్‌లాస్‌తో పాటు ఇంకా కొంతమంది వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళకి తెలిసిన వాళ్ళందరూ పిలిపిచ్చి సో, వాళ్ళ చేత నానా మాటలు. అప్పుడు యూట్యూబ్ గురించి కూడా మాట్లాడారండి. ఆహ్, నాకు చాలా బాధనిపించిందనమాట నిజంగా. అంటే అప్పుడు నా ఏజ్ వచ్చేసి ఇరవై మూడు అండి. ఇరవై మూడు, ఇరవై నాలుగు అంతే. అంతకు మించయితే లేదండి. ఇప్పుడున్న నాలెడ్జ్ గూడా నాకు లేదనమాట. సో, ఇప్పుడున్న నాలెడ్జ్ కనుక నాకుంటే అసలు నేను అసలు అట్లా వెళ్ళేదాన్ని గూడా గాదు. ఆహ్, అచ్ అసలు ఆ విషయాలు ఇప్పుడు నేను తలుచుకుంటే నాకెలా అనిపిస్తదంటే, ఏంటిది నేనెందుకు ఇలా ఉన్నాను? నేనెందుకు పోరాడాలి అట్లాగా అని చెప్పి నేను చాలా ఇదైపోయానండి. ఆహ్, నేనెప్పుడు పోరాడే దాంట్లోనే ఉండేదాన్నండి. నా పెళ్ళైన దగ్గర నుంచి నేను పోరాటం, పోరాటం, పోరాటమే. సో, ఆ రోజు నిజంగా నాకు చనిపోవాలనే అనిపించిందండి. నిజంగా చెప్తున్నాను. ఆ రోజు నాకు అంత నా మ నా మనసులో అంత పెయిన్ అనిపించిందనమాట. సో, ఇలాంటి పోరాటాలు నా లైఫ్‌లో చాలా ఉన్నాయి. నా పెళ్ళి జీవితంలో చాలా చాలా ఉన్నాయండి. సో, కొంతమందికంటే వాళ్ళు చూసారా? వాళ్ళ అబ్బాయి అలాంటోడైనా సో, తను కొంచెం ఏంటంటే మంచోడే కాదనట్లేదు. కానీ ఆహ్, తనకున్న హ్యాబిట్స్ వల్ల ఆహ్, స సఫర్ అనేది పి పిల్లాడున్నాడు. నేను గూడా ఉన్నాము. సో, పెద్దవాళ్ళనేవాళ్ళు సపోర్ట్ ఉండాలి గదా! ఎంత సపోర్ట్ ఉండాలి అంటే ఇంకా అలాంటి హ్యాబిట్స్ ఉంటే మంచిగా సపోర్ట్ ఉండి, దగ్గరుండి అతన్ని మార్చడానికి ట్రై చేయాలి. నేనెంతో ట్రై చేశానండి అసలు. మామూలుగా కాదనమాట తన్ని మార్చడానికి. సో, ఆ రోజు నిజంగా నాకు ఆహ్, ఆ ఎదురునే ట్రాక్ ఉందండి. ట్రాక్ ఉందనమాట. Railway track. So, ఎళ్ళిపోదాం, ఎళ్ళి ఇంకా చనిపోదాం అనే థాట్‌లోనే థాటే వచ్చేసిందనమాట నాకు. అసలెళ్ళిపోదాం ఇక్కడి నుంచి అన్న థాట్ అయితే వచ్చిందండి. ఇంకిక్కడొద్దు మనకి జీవితం మనకొద్దు. ఇంక నేను దేని గురించి ఆలోచించానంటే, నా మ్యారీడ్ లైఫ్ ఎప్పుడైనా గానీ నేను కిడ్స్ గురించి ఎక్కువ ఆలోచించేదాన్నండి. ఇంక దేని గురించి ఆలోచించేదాన్ని కాదనమాట. ఎక్కువగా మెయిన్‌లీ కిడ్స్ గురించే. సో, నాకప్పుడు అనిపించింది, ఏంటి ఇలాంటి మనుషులున్నారు. ఎవరైనా ఇంట్లో కోడలు, కొడుకు, మన మనవళ్ళు, మనవరాళ్ళు కావాలనుకుంటారు. సో, ఇదేంట్రా బాబు ఇంట్లో ఉంటే ఇంట్లోకొస్తే కావాలని ఎల్లగొట్టడానికి ట్రై చేస్తున్నారు. ఇదేందిరా దేవుడా! ఈ జీవితం ఏంది? ఈ మనుషులేంది? అప్పుడు నాకైతే మైండ్ పోయిందండి. అప్పుడు మీరు నన్ను చూస్తే నేను చాలా వీక్‌గా ఉంటాననమాట. చాలా వీక్‌గా, చాలా సన్నగా అంటే డిప్రెషన్ అప్పుడు కూడా డిప్రెషనే. ఆహ్, గగన్ పుట్టినప్పటి నుంచి నేను ప్రెగ్నెన్సీ ఉన్నప్పటి నుంచి అన్ని గొడవలు, డిప్రెషన్ అన్నీ ఉన్నాయండి. మామూలుగా కాదు. ఆ రోజు నిజంగా నేను ఏదో ఒక నిర్ణయం తీసుకుంటే ఈరోజు నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు. యోమిక ఉండేది కాదు. మెయిన్‌గా చెప్తున్నాను. సో, ఎంతో కాంప్రమైజ్ అయిపోయి, ఎంతో కాంప్రమైజ్ అయిపోయి, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని నేను ఇక్కటి వరకు ఇక్కడి వరకు వచ్చానండి. సో, ఇక్కడి వరకు వస్తే దేవుడు ఇదంతా ఎందుకు చేశాడో కూడా తెలియదు గానీ, ముందు ముందు ఏముంటదో కూడా తెలియదు గానీ, బట్ నేనైతే చాలా చాలా ఎదుర్కొన్నానండి వాళ్ళతో. సో, ఇంకిక్కడ ఫ్రై గూడా చేసేసాను చూసారా? నాకు కూడా చాలా ఇష్టమండి. నేను గూడా తింటా ఉంటాననమాట. ఈ Fish fry ఇలా చేసుకొనైతే బాగా ఇష్టంగా తింటానండి. గగన్ ఇంకా బాగా ఇష్టంగా తింటాడు. యోమిక వద్దంటే వద్దనిందనమాట. ఇంక అయితే ఇంక దాన్ని గూడా వదిలేసాను నేను. సర్లే ఇంకెందుకులే అట్లా అని చెప్పి దాన్ని బలవంతం పెట్టడం అని. సో, ఇంకిక్కడ కర్రీ గూడా అయిపోయిందండి. చూడండి ఒకసారి పులుసు. అమ్మ స్టైల్‌లో చేస్తాను నేనెప్పుడు. చాలా బావుంటుందండి ఇలా చేసుకుంటే. ఒకసారి ట్రై చేయండి ఓకేనా? నేను మీకు ఆల్రెడీ షేర్ చేశాను గదా! నేను పెద్దగా దీంట్లో మసాలాలు ఏమైతే ఇయ్యను గానీ కొంచెం గరం మసాలా ఆ కలిపేటప్పుడు మాత్రమే యాడ్ చేశానండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే. కొబ్బరేసుకోవచ్చు టేస్ట్ కోసం మీకు కావాలి అనుకుంటే. బట్ చింతపండు కొంచెం మంచిగా బావుండేలాగా చూసుకోండి. నేను సంత నుంచి తీసుకొచ్చా నాకెందుకో తియ్యగా అనిపించిందండి చింతపండు. కానీ ఫిష్ మాత్రం ఆహ్, ఫ్రెష్‌గా ఉన్నప్పుడు చేసుకుంటేనే బావుంటది. మీరు ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని నాలుగు, ఐదు రోజులు ఉంచుకొని చేసుకుంటే అస్సలు బావుండదండి. చికెన్ అన్నా కొంచెం బెటర్ గానీ ఫిష్ అయితే అస్సలు బాగోదు. ఫ్రిడ్జ్‌లో పెట్టు ఫ్రిడ్జ్‌లో నాని, నాని, నాని దాని టేస్ట్ అంతా పోతుందనమాట. ఇంకిక్కడ ఫైనల్లీ కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకిదిగోండి అప్పుడప్పుడు పులుసులు ఇవన్నీ గూడా తినాలండి. పులుసులు తింటే హెల్త్‌కి గూడా మంచిదంటా ఉంటారు చూసారా? సో, అది విషయం. ఇక్కడైతే మంచిగా బాగా ఉడికిపోయిందండి ముక్క మాత్రం. చూసారా ఎంత బావుందో? నాకైతే ఫుల్ ఆకలి మీద ఉన్నానండి నిజంగా. నిన్నైతే కొంచెం లేట్‌గానే తిన్నాను నేను. వీడియో అప్‌లోడ్ చేసుకొని వీడియో అప్‌లోడ్ కూడా బాగా లేట్ అయిపోయింది నిన్నైతే. సో, ఆబ్వియస్‌లీ రోజు ఎనిమిది ఈ టైంలో పెడతా ఉంటాను నేను వీడియో. సో, బట్ నిన్నైతే పది పదిన్నరకో లేట్ అయిపోయింది. సో, కానీ రోజుకొక రెండు వీడియోలు పెట్టాలని నేనైతే ఉద్దేశంలో ఉన్నానండి. అవి షార్ట్స్ అన్నా కానివ్వండి, నార్మల్ వీడియోస్ అన్నా కానివ్వండి, ఎట్లాగైనా పెడదాము, ఆహ్, కొంచెం ఇంప్రూవ్‌మెంట్ ఇద్దాము అనే దాంట్లోనే ఉన్నానన్నమాట. సో, ఫైనల్లీ అయితే ఇదండి ఈరోజు వ్లాగ్. నిన్నైతే ఇలా గడిచిందనమాట. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి.